స్వర్గీయ గొలివె అప్పారావు నాయుడు వర్ధంతికి రక్తదాన కార్యక్రమం నిర్వహించడం ఓ స్ఫూర్తిదాయకమని ప్రత్యేక హోదా విభజన హామీల సాధనా సమితి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చలసాని శ్రీనివాస్, విశ్రాంత సిబిఐ జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణలు అన్నారు. ఇక స్వర్గీయ గొలివె అప్పారావు నాయుడు తృతీయ వర్ధంతి సందర్భంగా బుధవారం స్థానిక రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రంలో స్వర్గీయ అప్పారావు నాయుడు కుమారుడు జిఎల్ఎల్ నర్సు నాయుడు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంకు ఏపీ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు చలసాని శ్రీనివాస్, విశ్రాంత సిబిఐ జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదాన కార్యక్రమం తన తండ్రి వర్ధంతి రోజున నర్సునాయుడు చేయడం అభినందనమని పేర్కొన్నారు. ఇక రక్త కొరతను అధిగమించేందుకు వర్ధంతి రోజున రక్తదానం చేయడం సమాజానికి ఓ స్ఫూర్తి అని పేర్కొన్నారు. ఇక స్వర్గీయ అప్పారావు నాయుడు కోటబొమ్మాళి మండలం రేగులపాడు గ్రామానికి మొట్టమొదటి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేయడం కాకుండా 3 దశాబ్దాల పాటు గ్రామ సర్పంచ్గా పనిచేసి గ్రామ కరణముగా, గ్రామ మునసబుగా విశిష్ట సేవలు అందించి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని వర్గాలకు న్యాయం జరిగేందుకు నిరంతరం కృషి చేసినటువంటి మహనీయులని ఆయన తనయుడు జిఎల్ఎల్ నర్సునాయుడు అన్నారు. ఇక రెడ్ క్రాస్ ప్రతినిధి విశ్రాంత డిఈఓ బలివాడ మల్లేశ్వరరావు మాట్లాడుతూ స్వర్గీయ గొలివె అప్పారావు నాయుడు వర్ధంతి రోజున రక్తదాన కార్యక్రమం చేయడం అభినందనమని అన్నారు.
సార్ ఇప్పుడు వచ్చినా సార్ అంటే ఆతిథ్యం స్వీకరించి ఇవ్వాలన్న ప్రేమ మా నాయుడు సార్.
అవును.
నాయుడు అంటాడు సార్, మీ ఇంటికి వస్తుంటాడు.
నెమ్మదిగా ఇది చేస్తుండే ప్రెస్ చేసి బాబు.
సర్టిఫికేట్
అది బాల్ ప్రెస్ చేసి సో that ఏం కంగారు పడకు.
సార్,
మీరండి నరసింహ ముందరండి.
ఈవినింగ్ అనిల్ సార్.
ఎవరు? సరే సరే అండి, తెస్తాను. 10 నిమిషాలు వస్తాను.
సార్ ఒక నిమిషం ఇటు చూడండి సార్.
అన్న అన్న అన్న, సురేష్ అన్న, సురేష్ అన్న ఇక్కడ ఉన్నాను.
సార్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
రండి.
సార్ సర్టిఫికేట్
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నమస్కారం అందరికీ. ఈరోజు స్వర్గీయ మా నాన్నగారైన గొలివె అప్పారావు నాయుడు గారి ద్వితీయ తృతీయ వర్ధంతి, మూడవ సంవత్సరం చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. ఆయన కోటబొమ్మాలి మండలం రేగులపాడు గ్రామానికి ఒక మొట్టమొదట పంచాయతీ వ్యవస్థ దేశంలో పుట్టిన తర్వాత మొట్టమొదటి గ్రామ పంచాయతీగా ఉంటూ 95 వరకు ఏకదాటిగా ఒక 40 సంవత్సరాలు సర్పంచ్గా చేశారు. మధ్యలో 2 పదవుల కింద గ్రామ కరణముగా చేశారు, గ్రామ మునసబుగా కూడా చేశారు. అనేకమైనటువంటి గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ కాంట్రాక్టర్గా అనేక బడుగు బలహీన వర్గాలకి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇవ్వడము, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆదర్శవంతమైన.
చాలా ముఖ్యమైనటువంటి రోజు. బ్లడ్ సెంటర్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయటం, అందులో అనుకోకుండా గౌరవ పెద్దలు జేడి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు, ఇద్దరు గొప్ప ఇంటలెక్చువల్స్, మంచి ఉన్నతమైనటువంటి భావాలు ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ సందర్శించడం చాలా అదృష్టంగా భావిస్తూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని తలపెట్టడానికి ముఖ్యమైనటువంటి కారకులు గొలివె అప్పారావు నాయుడు గారు, అంటే శ్రీ నర్సనాయుడు గారి తాలూకా తండ్రి గారు.
గొలివప్పారావు, తలసాని శ్రీనివాస్ గారు, తలసాని శ్రీనివాస్ గారు.
వారు సర్పంచ్గా ఏకగ్రీవంగా గత 30 సంవత్సరాల బట్టి ఆయన పనిచేయటం అన్నటువంటిది. అందులో భాగంగా నర్సనాయుడు గారి తండ్రి యొక్క మూడో వర్ధంతి సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా గౌరవ పెద్దలు జేడి లక్ష్మీనారాయణ గారు, అలానే సార్ గౌరవ శ్రీనివాస్ గారు, ఇరువురు కూడా చలసాని శ్రీనివాస్ గారు, వీరిరువురు కూడా ఇక్కడికి రావడం అన్నటువంటిది చాలా సంతోషించదగ్గ విషయం. వారి తాలూకా సహాయ సహకారాలు.
గౌరవనీయులు మనందరి ఆదర్శప్రాయుడు అభిమానులు జీడి లక్ష్మణ్ గారికి, తలసాని శ్రీనివాస్ గారికి, మరి మన డిఈఓ రిటైర్డ్ అయిన మా అందరికీ, మా బరువు భజన మల్లేశ్వర మాస్టర్కి ఈరోజు గొలివె అప్పారావు నాయుడు గారి ద్వితీయ చేసాం, తృతీయ కూడా చేస్తున్నాం. బ్లడ్ డొనేషన్ ఇవ్వడం చాలా సంతోషదాయకం. పిల్లలందరికీ వారి అభినందనలు. సమాజంలో మరిన్ని మా లయన్స్ క్లబ్ అయితేనేవ్వండి, రెడ్ క్రాస్ అయితేనేవ్వండి, రోటరీ అయితేనేవ్వండి, మరిన్ని బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధంతి సందర్భంగా వారి అబ్బాయి నరసింహనాయుడు గారు 36 కార్యక్రమాలు చేస్తున్న మన రెడ్ క్రాస్ అసోసియేషన్ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో గాయత్రి IT college విద్యార్థులు ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం అన్నది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే విద్యార్థులకు సమాజానికి ఎప్పుడూ కూడా రెడ్ క్రాస్ లాంటి సంస్థలు ఒక వారధిగా నిలబడుతుంటాయి. వాళ్ళలో సమాజం పట్ల అవగాహన పెంచడానికి, సమాజం పట్ల మేము సమాజానికి ఇవ్వాలి అన్న ఒక భావనను వాళ్ళలో తీసుకొచ్చినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, రెడ్ క్రాస్ ఇంకా అనేక కార్యక్రమాలు సంకల్పించింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.